నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు మరియు భారతదేశానికి ప్రయాణించే విదేశీ పౌరులకు ఇండియన్ ఎంబసీ హెచ్చరిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, భారతదేశానికి ప్రయాణించే విదేశీ పౌరులకు భారతీయ ఈ వీసా సేవలు అందిస్తూ ఉన్నట్లు తప్పుగా చెప్పుకునే మోసపూరిత వెబ్సైట్ల సంఖ్య పెరుగుతుందని చెప్పి ఇండియన్ ఎంబసీ ప్రజలకు హెచ్చరిక జారీ చేసింది. అనేక మూడవ పార్టీ ప్లాట్ఫామ్ దరఖాస్తులను తప్పుదారి పట్టిస్తూ ఉన్నాయి, కొన్ని ఆర్థిక మోసాలకు పాల్పడుతూ ఉన్నాయని చెప్పి ఎంబసీ తెలిపింది. అలాగే కొన్ని నకిలీ వెబ్సైట్లను మేము గుర్తించామని చెప్పేసి మీకు స్క్రీన్ మీద ఆ యొక్క వెబ్సైట్లు ఏంటనేది అయితే స్క్రీన్ మీద మీకు కనపడుతూ ఉన్నాయి. Indian immigration dot O R G, e visa entry dot com, India I M M M I dot O R G, I visa dot com అని చెప్పేసి, India visa I T dot com అని చెప్పేసి ఇవన్నీ ఫేక్ వెబ్సైట్లని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. అలాగే ఈ వీసా దరఖాస్తుల కోసం భారత ప్రభుత్వ అధికారిక portal Indian visa online dot G O V dot I N మాత్రమే ఉందని చెప్పి ఎంబసీ ప్రకటించడం జరిగింది. ప్రయాణికులందరూ ఈ వెబ్సైట్ను ప్రత్యేకంగా ఉపయోగించాలని ఎంబసీ కోరింది. అనాధికారిక వెబ్సైట్లను ఉపయోగించడం వల్ల మీరు మోసపోయే ప్రమాదం, ఆర్థిక నష్టం మరియు వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం జరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఆన్లైన్లో వీసాల కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు దరఖాస్తుదారులందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించడం జరిగింది. ఒకవేళ ఈ వీసా కోసం అప్లై చేసుకోకుండా ఉంటే కానీ కువైట్లోని ఎంబసీకి సంబంధించిన పాస్పోర్ట్ సేవా కేంద్రాలలో కూడా మీరు వీసాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పి, దయచేసి నకిలీ వెబ్సైట్లను ఓపెన్ చేసి మీరు డబ్బు పోగొట్టుకోవడం కానీ లేకపోతే మీ యొక్క వ్యక్తిగత సమాచారం ఎవరు ఇవ్వదని చెప్పేసి కువైట్లోని ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కానీ ఇతర దేశాల పౌరులు భారతదేశానికి ప్రయాణించే ముందు విదేశీ పౌరులు వీసాలైతే కువైటీ పౌరులు కావచ్చు, ఇతర దేశాల పౌరులు వీసాల కోసం అప్లై చేసుకుంటూ ఉన్న నేపథ్యంలో ఇటీవల చాలామంది మోసపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కువైట్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.